ఒకటే అడుగుతున్నా, వాళ్ళ చెల్లె హరీష్ రావు, సంతోష్ రావు మా బావను మొత్తం దోచుకుని మొదటి టర్మ్లో కాళేశ్వరం పేరు మీద ఆ రావణ నువ్వు జాగ్రత్త, నీ నీ పని కూడా కథమైద్ది అన్నాడు. దాని మీద జవాబు చెప్పమను. ఆ పిల్లగాడు ఆ పిల్లగాని మీద నేను ఆన్సర్ చెప్తే నా లెవెల్ దగ్గర కాదు. ఆయన ఉద్యమంలో లేడు. నేను కొట్లాడినప్పుడు, నేను ఎమ్మెల్యే అయినప్పుడు ఆయన అమెరికా చదువు గుంటూరులో చదువుకుంటుండే ఆయన. ఆయన దాని మీద నేను కామెంట్ చేయగానే మీ కుటుంబం పంచాయతీ తెచ్చుకొని నేను ఎప్పుడో చెప్పిన ఐదు టీఆర్ఎస్లు అవుతాయని మళ్ళీ మళ్ళీ చెప్పాక దాన్ని టీఆర్ఎస్ రిటైర్డ్ టీఆర్ఎస్ పెన్షనర్స్ ఉంటుంది కదా, టీఆర్ఎస్ పెన్షనర్స్ కేసీఆర్ అధ్యక్షుడు, ఓ టీఆర్ఎస్ హెచ్ అంటే హరీష్ రావు, టీఆర్ఎస్ కవిత అంటే కవిత అంటే ఆమె ఏం పెట్టుకుంటుందో తెలియదు పేరు, ఆమె ఏమో తిరుగుతున్నది. T R S S, T R S K T R, T R S Himanshu Rao, ఈ చాలా పార్టీలు వస్తాయి. ఆ పార్టీ గురించి మాట్లాడే టైం వేస్ట్. మాకేమో ఆ కాటన్ కాటన్ ఒడ్లు ఖరాబ్ అయి మేము ఏడుస్తుంటే ఆ బొందల పడ్డ పార్టీని పట్టుకొని ఎందుకు?
కవిత యాత్ర ఎట్లా చూస్తారు
ఎప్పుడైతే టీఆర్ఎస్ని బీఆర్ఎస్ పెట్టుకున్నో, బీఆర్ఎస్ అంటే బొందలగడ్డ రాష్ట్ర సమితి.
సార్? సార్ కవిత యాత్ర చేస్తారు కదా సార్, కవిత యాత్ర మీద
ఆ పార్టీ గురించి ఎందుకు నా టైం వేస్ట్ చేస్తాం? నాకు రైతులు ఏ ఎక్కడికి వెళ్తారు?
సార్ కంప్లైంట్ ఇచ్చారు, దాని మీద చెప్పండి.